హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Venkatesh Thota vlogs. ఈరోజు వీడియో వచ్చేసరికి ఒంగోలులోని శ్రీగిరి కొండ మీద ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. పదండి, వెళ్ళిపోదాం. ఇక్కడే విఘ్నేశ్వర స్వామి వారు ఉంటారు. ముందుగా విఘ్నేశ్వర స్వామి వారిని దర్శించుకొని అయితే పైకి వెళ్ళిపోతూ ఉంటారు అందరూ. మనం కూడా దర్శించుకొని వెళ్ళిపోదాం పదండి. వెళ్ళిపోయేటప్పుడు ఈ టర్నింగ్ దగ్గర అయితే కొద్దిగా చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. చూసుకొని అయితే వచ్చేసండి. మొత్తానికి పుట్ట దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఈ పుట్ట చుట్టూ ఒక 3 సార్లు ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ చేశాక ఇలా మనం తీసుకొచ్చిన పూలు పళ్ళు అయితే స్వామివారికి సమర్పించాలి. నేనైతే మామిడి పళ్ళు తీసుకొచ్చాను, పుట్ట దగ్గర పెట్టాను. తర్వాత పువ్వులు కూడా మొత్తం పుట్ట చుట్టూ అలంకరించాను. అలంకరించేశాక నేను తీసుకొచ్చిన ఆవు పాలని పుట్టలో అయితే పోసాను అనమాట. ఇలా 3 కలుగుల్లో అయితే పోయాలి. ఎప్పుడు పాలు పోసినా కానీ పుట్ట దగ్గర ఉంటే 3 కలుగుల్లో మట్టుకు పాలు పోసేయాలన్నమాట. ఒక్క కలుగులో పోసి అయితే వెళ్ళిపోకూడదు. పాలు పోసేసాను. తర్వాత ఇలా పుట్టమన్ను ఇలా కళ్ళకి చెవులకి పెట్టుకుంటే చాలా మంచిది అన్నమాట. తెలియని వాళ్ళు అయితే ఇది తెలుసుకోండి. తర్వాత స్వామివారిని నమస్కరించుకున్నాక దర్శించుకున్నాను. ఈ పుట్ట చాలా మహిమ గలది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్ట. ఇక్కడికి వచ్చి మనం కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మనం శ్రద్ధా భక్తితో పూజనైతే నిర్వహించాలి. స్వామివారు తప్పకుండా మనకి కటాక్షం ప్రసాదిస్తారు.